అప్పుడు వచ్చే మీ నచ్చావా మీకు తెలియపరచడం జరిగింది గౌరవనీయులైన ప్రిన్సిపాల్ మేడం గారు మేము వచ్చి అడగగానే మా కోరిక మన్నించి మాకు పర్మిషన్ ఇచ్చి ఈ రోజు ప్రోగ్రామ్ చేయడానికి మాకు చాలా సహకరించినారు వాళ్ళకి ధన్యవాదాలు ముత్తులారా పిల్లలారా ఈరోజు మీకు ఒక మోటివేషన్ చెప్పవలసుకున్నాను ఓకే కుదిరితే పడికెత్తు లేకపోతే నడుగు అది కాకపోతే అంతేగాని ఒకే చోట అల నిలబడి ఉండిపోకు ఉద్యోగం పోయిందని వ్యాపారం తగ్గుతుంది కానీ స్నేహితులు లోపం చేశానని తోడపట్టిన వాళ్ళు దూరం అలా ఉండిపోతే ఎలా ఈ దేహానికి తప్ప దాహానికి పనికి రాని ఆ పక్కడు ఎగిసి ఎగిసి పడుతుంటే నువ్వు తలుచుకుంటే నీ తర్వాత ఇంతే అన్న వాళ్ళని కూడా తొలగించేలా సత్త నీకుంది ఈ సృష్టిలో చెన్నది ఏది అని అనిపించలేదు పాడే నది నీచేదాని ఉదయ చెట్టు ఉదయించే సూర్యుడు నువ్వు అనుకుని సాధించాలని నీలో కసి కసిగా ప్రవహిస్తున్న నీ రత్నం కోసం ఏది ఏది అవడానికి వీల్లేదు లే లే పట్టుకోండి పరిగెత్తన మొదలు పెట్టు నువ్వు పడుకున్న పడుకు నీ నెక్కి వదలకపోతే నీ బద్ధకాన్ని వదిలే నీ నీ నిన్ను వదిలేకపోతే ఎదుగులేకినా నీ ముందన్న అర్థం నిన్ను ప్రశ్నించకపోతే సమాధానం చెప్పు సమాధానం చెప్పు మళ్ళీ చెప్తున్న పిల్లలారా మళ్ళీ చెప్తున్నా కంటిన్యూ కనెక్ట్ కలిగిస్తే చరిత్ర రాయగలం చరిత్ర రాయగలం వింటే మాటలు ఆచరిస్తే అస్త్రాలు అస్త్రాలు